హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Kotha Mounika varieties. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే ఫార్వర్డ్ చేయండి. అది ఈ వీడియో నచ్చితే కనుక. ముందైతే అసలు ఏంటి ఈ వీడియో అనేది మీకు ఇప్పుడైతే షేర్ చేస్తాను, కానీ కొంచెం అయితే నేను చెప్పేదైతే వినండి. మనం శ్రావణ మాసంలో రాఖీ ఫెస్టివల్ వచ్చింది కదండి. శ్రావణ మాసంలో రాఖీ ఫెస్టివల్ వచ్చింది కదండి, ఇంకా ఆ వీడియో షేర్ చేయలేదనుకుంటా, తప్పకుండా షేర్ చేస్తాను. అయితే మా ఆడపడుచులు కట్టినటువంటి రాఖీలతోటి నాకు ఒక ఐడియా వచ్చింది, డిఫరెంట్గా ఇది ఏదైనా చెయ్యాలి వీటితోటి, ఆ రాఖీలు కూడా మీకు చూపించినట్టు ఉంటుందనేసి నాకు ఆ ఐడియా రాగానే నేను ఈ వీడియో అనేది షేర్ చేస్తున్నాను. అయితే ఆ రాఖీలు ఎలా ఉన్నాయి అనేది ఒకసారి చూద్దాం. ముందైతే ఒక దీనికి మంచిగా ఒక థ్రెడ్లో గోల్డ్ బీడ్స్ అండ్ మంచి వినాయకుడు వచ్చినటువంటి లాకెట్ తోటి ఇలా రాఖీ అనేది రెడీ చేశారనమాట, అంటే కొనుక్కొచ్చారు. నెక్స్ట్ రాఖీ వచ్చేసి ఇలా బ్రో బ్రో అని అక్ష లెటర్ ఉందన్నమాట, దాంతో కలిపినటువంటి ఒక రాఖీ. ఇంకొకటి వచ్చేసి నెక్స్ట్ ఇంకా మంచి స్టోన్ లేస్తో వచ్చినటువంటి ఇంకో రాఖీ అండి, ఇది కూడా చాలా బాగుంది. ఇంకొకటి వచ్చేసి మంచి స్టోన్స్ అండి, అన్నీ కూడా రెడ్ స్టోన్స్ అండ్ వైట్ స్టోన్స్తో వచ్చింది రాఖీ కూడా వచ్చేసి ఇలా ఉన్నాయి. ఇంకొకటి వచ్చేసి నెక్స్ట్ ఇది సింపుల్ ఫ్లేవర్ తోటి ఉన్నటువంటి రాఖీ, అటు ఇటు గోల్డ్ బాల్స్ అండ్ ఇది వచ్చేసి థ్రెడ్ వచ్చేసింది అనమాట. ఇప్పుడైతే నా దగ్గర ఈ 5 రాఖీలు అయితే ఉన్నాయి. చేస్తుంది మౌనిక అనేసి మీకు ఆలోచిస్తూ ఉంటారనుకుంటా. ఇప్పుడైతే నేను ఈ ఐదిటిలో నాకైతే ఇది సింపుల్గా ఇదైతే నచ్చింది, కలర్ఫుల్గా అనిపించింది, డిఫరెంట్ కలర్గా అనిపించింది. దీన్ని అయితే ఈరోజు నేను థ్రెడ్ జ్యువెలరీని అయితే రెడీ చేయబోతున్నాను. అది ఎలాగా చూసేద్దరు. ఇక్కడ వచ్చేసి మంచి గోల్డ్ బాల్స్ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి 4 లేయర్స్ తోటి థ్రెడ్ అయితే ఇచ్చారు కదండి. ఈ 4 లేయర్స్ని వచ్చేసి ఒకటి 2 అండ్ ఒకటి వచ్చేసి 1 లేయర్గా తీసేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి 3 ఉన్నాయి కదండి. ఇటు 1 జడ అల్లినట్టుగా ఆ విధంగా అల్లుకుంటూ వెళ్ళాలండి మనం. ఇలా మనం ఈజీగా థ్రెడ్ జ్యువెలరీని అయితే రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి ఇలా అయితే అల్లుకున్నాను, ఇంకా కొంచెం అల్లుతున్నాను. చాలా ఈజీ అండి, చాలా సింపుల్గా డిఫరెంట్ డిఫరెంట్గా మనం రెడీ చేసుకోవచ్చు ఇంట్లోనే. సో ఇప్పటి వరకు అయితే ఇక్కడ వరకు అయిపోయింది. ఇంకా లాస్ట్లో వచ్చేసి ఇంకా కొంచెం థ్రెడ్ ఇలా మిగిలింది కదా, ఈ థ్రెడ్కి మనం ఇంకా థ్రెడ్ యాడ్ చేసేసుకొని దీన్ని ముడి వేసేద్దాం. ఇలా కొంచెం థ్రెడ్ తీసుకోవాలండి.
చూడండి, ఇప్పుడైతే నేను థ్రెడ్ని అయితే ఈ విధంగా రెడీ చేశానన్నమాట. చక్కగా ఇదంతా కూడా జడ అల్లుకున్నట్టు అల్లుకున్నాను. ఇటు సైడ్స్కి వచ్చేసి కూడా మనకి ఇక్కడ ఉక్స్ పెట్టేటట్టుగా ఇలా రెడీ చేసుకున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. మీరు ఇలా ఏదైనా థ్రెడ్ ఉంటుంది కదా, ఆ థ్రెడ్తో చుట్టుకోవచ్చు. ఇలా మన హోల్ ఉండేటట్టు చూసుకుంటే మనం ఉక్స్ అనేది యాడ్ చేసుకోవచ్చు. ఇలా సింపుల్గా మనకి ఇంట్లో ఉన్న వస్తువులతోటే ఖర్చు లేకుండా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇలా ఉక్స్ ఎలా పెట్టుకోవాలనేది ఇప్పుడు చూపిస్తాను. నాకు ఇంతకుముందు ఒక బీడ్స్ కలెక్షన్ అనేది నేను ఆర్డర్ చేశాను. దాంతో నాకు ఇలాంటి ఉక్స్ ఉన్నటువంటి థ్రెడ్ అయితే పంపించారు. ఇంకా మీకు లేదు అనుకుంటే మనకి ఫ్యాన్సీ స్టోర్లో కూడా ఇలాంటివి దొరుకుతాయండి. మీరు ఈజీగా పర్చేస్ చేసుకోవచ్చు. అది ఒకటి మనం ఇలాంటి లింక్ ఉన్నది కొనుక్కున్నాం అనుకోండి, ఎప్పుడైనా సరే మనకి ఈజీగా దేనికైనా యూస్ చేసుకోవచ్చు. ఇలా ఉక్స్ ఉంటుంది కదండి, ఇది అన్నమాట. అనుకోండి, ఇలా అన్నాం అనుకోండి, మనం ఆ థ్రెడ్లో మనం ఇలా పెట్టేస్తే ఈజీగా అయిపోతుంది. ఇది లాక్ పడుతుంది అనమాట. ఇలాంటి థ్రెడ్ ఉందనుకోండి, మనకి ఎన్ని రకాలైన థ్రెడ్ జ్యువెలరీస్ అనేవి మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి గోల్డ్ కలర్ అనమాట. అయితే యాడ్ చేసేసాను. ఇప్పుడు దీన్ని పెట్టుకుంటే ఎలా ఉంటుందో చూద్దాం మనం. చాలా సింపుల్గా ఉంటుందండి. చాలా సింపుల్గా మనం ఇంట్లో తక్కువ ఖర్చుతోటి ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఎన్ని కావాలంటే అన్నీ. చాలా బాగుంటుంది డిఫరెంట్గా. చూడండి ఎంత సింపుల్గా ఉంది కదా. ఈ శారీ మీద కూడా చాలా బాగుంటుంది. థ్రెడ్ జ్యువెలరీ అయితే చాలా ఈజీగా ఉంది. పిల్లలకి గోల్డ్ పెట్టాలంటే భయం అవుతుంది, చైన్లు అంత ఖర్చు పెట్టి కలర్ పోతాయి, ఇంకా పోగొడతారు, తెంపుతారు అనే భయం లేకుండా ఈజీగా ఇలాంటి థ్రెడ్ జ్యువెలరీని అయితే మీరు ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు.